ఒకసారి దొంగ బ్రాహ్మణుడిని అడిగి బాలకృష్ణుడు ఎలా ఉంటాడో తెలుసుకున్నాడు. అనంతరం కృష్ణుడి కోసం కాపు కాశాడు. కొద్దిసేపటికి పిల్లల గ్రోవి వినిపించగా ఇద్దరు పిల్లలు వస్తున్నారని చూశాడు. వారిలో ఒకడు కృష్ణుడని గ్రహించిన వెంటనే దొంగ మనసు ద్రవించి ఆనంద బాష్పాలు కార్చాడు. ఇంత అందంగా ఉన్న బిడ్డ ఏ తల్లికి పుట్టాడో అని ఆలోచించాడు. క్షణాల్లోనే అతని మనసులో దయాభావం మేల్కొని భుజంపై ఉన్న నగల మూటను బ్రాహ్మణుడి దగ్గరకు తీసుకువెళ్లి జరిగిన విషయమంతా చెప్పేశాడు. బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో కన్నయ్య కనిపించిన చోటుకు తీసుకువెళ్లమని దొంగను అడిగాడు. అయితే దొంగకు దర్శనమైన కృష్ణుడు బ్రాహ్మణుడికి మాత్రం కనిపించలేదు. దాంతో బ్రాహ్మణుడు నిరాశతో, ఒక దొంగను అనుగ్రహించావు, నన్ను ఎందుకు దూరం చేస్తావు అని ఆవేదన వ్యక్తం చేశాడు. అప్పుడు కృష్ణుడు, నీవు భాగవతాన్ని కేవలం కథగా చదివావు, కానీ ఈ దొంగ నువ్వు చెప్పిన మాటలను హృదయపూర్వకంగా నమ్మాడు. అపార నమ్మకం, సమర్పణ ఉన్న చోటే నేను ప్రత్యక్షమవుతాను అని అన్నాడు. ఇది విన్న దొంగ కన్నీటితో కృష్ణుని కాళ్లపై పడిపోయి, ప్రభు, నాకు నీ దర్శనం ఇచ్చినట్టు ఈ బ్రాహ్మణునికి ఇవ్వు అని వేడుకున్నాడు. దొంగ మనసులోని నిజమైన భక్తిని, బ్రాహ్మణుని పరివర్తనను చూసి కృష్ణుడు కరుణతో వారిద్దరికీ దర్శన భాగ్యం ఇచ్చాడు.